మనం చిన్నప్పటి నుంచి వింటున్నాము education is the key to success అని. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటి? కీ మందే, కానీ లాక్ మాత్రం మారిపోయింది. ఇక డోర్ ఓపెన్ అవ్వదు. హైదరాబాద్లో 24-year-old graduate Venkataramana 3 years degree చేశాడు. 200+ జాబ్ అప్లికేషన్ పెట్టాడు. కానీ రిజల్ట్ జీరో కాల్స్. అయినా సరే అమ్మ అంటుంది, బాబు టాపర్ అయినా జాబ్ లేదురా అంటే సిస్టంలో తప్పు ఉందని. ఈ స్టోరీ ఒక వెంకటరమణది మాత్రమే కాదు, లక్షల మంది యూత్ది. ఇండియాలో 42% Graduates unemployable అని చెప్పడానికి చాలా బాధ వేస్తుంది. క్వశ్చన్ చేద్దాం, గ్రాడ్యుయేటెడ్ యూత్కి జాబ్స్ లేకపోవడం ఏంటి అసలు? ఎక్కడ ఉంది ప్రాబ్లం? మీరు ఏమనుకుంటున్నారు? కింద కామెంట్స్లో రాయండి. గ్రాడ్యుయేట్స్కి జాబ్ రావకపోవడం ఏంటి? చదివే సబ్జెక్ట్ ప్రాబ్లం కాదు, అసలైన problem method of education. Degrees వచ్చాయి, డైరెక్షన్ లేదు. సర్టిఫికెట్స్ ఉన్నాయి, కానీ కాన్ఫిడెన్స్ లేదు. కంపెనీస్ చెప్తున్నాయి skills are greater than certificates అని, కానీ మనం మాత్రం ఏం చేస్తున్నాము? 4 ఇయర్స్లో పేపర్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నాము, లైఫ్ ఎగ్జామ్కి మాత్రం అవటం లేదు. డిగ్రీ ఒక పేపర్ మాత్రమే, బట్ స్కిల్ ఒక పవర్. మనం ఏ సైడ్లో ఉన్నాం? రియల్ లైఫ్లో మార్క్ షీట్స్ కాదు, స్కిల్స్ డిసైడ్ చేస్తుంది నీ మార్కెట్ వాల్యూని. సో మీ సక్సెస్ స్టోరీని సర్టిఫికెట్స్తో కాదు, హ్యాండ్స్ ఆన్ స్కిల్స్తో క్రియేట్ చేయండి. ఒక్కసారి ఆలోచించండి, స్కూల్స్లో ట్యాక్స్ ఎలా క్యాలిక్యులేట్ చేయాలో చెప్తారా? చెప్పరు. క్రెడిట్ కార్డు ఏం చేస్తుందో తెలిసినా తెలియదు. రెజ్యూమే ఎలా రాయాలో నేర్పించారా? లేదు. అందుకే యూత్లో కాన్ఫిడెన్స్ తగ్గుతున్నది. Problem solving, communication, financial planning, ఇలా ఒక్కొక్కటి ఎన్నో రియల్ లైఫ్లో అవసరం అయ్యే స్కిల్స్ అన్నీ మిస్ అవుతున్నాయి. ఎగ్జామ్లో రైట్ ఆన్సర్ రాయడం ఈజీ, ఎవరైనా చేస్తారు. కానీ లైఫ్లో రైట్ డెసిజన్ తీసుకోవడం చాలా కష్టం. ఇంటర్ తర్వాత డిగ్రీ, డిగ్రీ తర్వాత పీజీ, ఇదంతా old system. Micro schools, online learning, apprenticeships, ఇదంతా కొత్త ఎడ్యుకేషన్ రివల్యూషన్. కానీ మైండ్లో గుర్తు పెట్టుకో, ఫాలో your passion అంటే దానికి స్ట్రాటజిక్ ప్లాన్ కావాలి. డ్రీమ్ బిగ్, బట్ డైరెక్షన్తో డ్రీమ్ చెయ్యి. ప్యాషన్ని ప్లాన్తో కలిపితే ఈజీగా సక్సెస్ అవుతారు. Coming to another point, parental pressure. Yes, ఇండియాలో 82% అకాడమిక్ ప్రెషర్ ఫేస్ చేస్తున్నారు స్టూడెంట్స్. ఇమాజిన్, డ్రీమ్ చేస్ చేయాలి అనుకున్న యూత్ ఫియర్తో ఊపిరి తీసుకోలేకపోతున్నారు. పేరెంట్స్, మీ చిల్డ్రన్ కేవలం మార్క్ షీట్ కాదు, మీ లవ్కి మెజర్మెంట్. అలాగే స్టూడెంట్స్, మీ పేరెంట్స్ కంట్రోల్ కాదు, మీ ఫ్యూచర్ పైన వాళ్ళకు ఉన్న భయము. కమ్యూనికేషన్ ఉంటే కాన్ఫ్లిక్ట్ తగ్గుతుంది. ఎక్స్పెక్టేషన్ని లవ్తో మిక్స్ చేసి ప్రెషర్ని అండర్స్టాండింగ్తో డిజాల్వ్ చేయండి. ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం the new road map for students, that is 3S formula. Try చేయండి. అంటే self awareness, skill building and showcase. Self assess చేయండి, మీ స్ట్రెంగ్త్ ఏంటి, వీక్నెస్ ఏంటి అనేసి.
రియల్ స్కిల్స్ నేర్చుకోండి. Internships, freelancing, project based training, portfolio build చేయండి. లింక్డ్ ఇన్, గిట్ హబ్, బిహాన్స్లో వీటిలోని మీరు ఏమి చేశారో వాళ్ళకి చూపించండి. నెట్వర్క్ బిల్డ్ చేయండి. జెన్యున్ పీపుల్తో కనెక్ట్ అవ్వండి. అండ్ పేరెంట్స్, ఇది మీకోసం. వీక్లీ 10 మినిట్స్ మీ పిల్లలతో ఓపెన్ టాక్ చేయండి. మీ పిల్లలతో మార్క్స్ గురించి కాదు, వాళ్ళ డ్రీమ్స్ గురించి. అది సిస్టమ్ని మార్చడానికి ఫస్ట్ స్టెప్. సపోర్ట్ చేయండి, ఫోర్స్ చేయకండి. చైల్డ్ని కంపేర్ చేయకండి, ట్రస్ట్ చేయండి. ఫెయిల్యూర్ని ఫియర్గా కాదు, ఫీడ్బ్యాక్గా చూడండి. చేంజ్ కావాలి అంటే సిస్టమ్ని కాదు, మైండ్ సెట్ని మార్చాలి. ఎడ్యుకేషన్ అంటే చదవడం మాత్రమే కాదు, మీ లైఫ్ని అర్థం చేసుకోవడం. ఈ రివల్యూషన్ క్లాస్ రూమ్లో స్టార్ట్ కాదు, నీ మైండ్లో స్టార్ట్ అవుతుంది. Degrees defines your qualification, but your skills define your destiny. ఇది అన్నా చెప్తున్న ట్రూత్. హోప్ ఉంది, మనం మార్చగలము అని. స్టార్ట్ టుడే. ఒక న్యూ స్కిల్, ఒక new mind set. Change begins with you. నమస్తే, నేను మీ Anna Srinivas Sharma. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Anna Show ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్. నమస్తే.